రా మనోజ్ స్వామి, ఒకసారి బయటికి రా. సార్ గారు వచ్చి
మచిలీపట్నంలోని సబ్ జైల్ మెయిన్ రోడ్లో సబ్ జైల్ డ్రైన్ నుండి, అనగా బజాజ్ షోరూమ్ పక్కన ఉన్నటువంటి డ్రైన్ నుంచి ఈ sub jail drain railway station దగ్గర రాడార్ కేంద్రం వైపు వెళ్తుంది. దీంట్లో రోడ్డు పక్కన వ్యాపారస్తులు పళ్ళకు దుకాణాల వాళ్ళు కానివ్వండి, టైర్లు కొట్లాడేలు కానివ్వండి, రోడ్డు పక్కన వ్యాపారం చేస్తున్నారు. తీసేస్తే మా బతుకేంటి అంటారు, నిజమే. కానీ నాలుగు మాసాలు, సరిగ్గా నాలుగు నాలుగున్నర మాసాల కిందటే ఈ డ్రైన్ పూర్తిగా క్లీన్ చేయటం జరిగింది కార్పొరేషన్ వాళ్ళు. అప్పుడు స్పీడ్గానే నడిచినాయి. ఆ తర్వాత మొన్న వచ్చినటువంటి తుఫానుకి ఈ పళ్ళ దుకాణాలు ఇక్కడే రోడ్డు మీదే ఉంచడం వల్ల రాత్రిపూట ఆ బళ్ళన్నీ కూడా పడిపోయి అయ్యే పెద్ద హడ్డీలు అయిపోయి డ్రైన్కి వాటర్ అంతా పొంగుతూ మురుగు చాలా అసౌకర్యానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కుటుంబాల వాళ్ళకి చాలా అవరోధంగా మారి రోజు ఏంటండి డ్రైన్ పొంగుతుంది, డ్రైన్ పొంగుతుంది అంటే ఇక్కడ వార్డు ఇన్ఛార్జ్ ఫణికుమారు, అదేవిధంగా శానిటేషన్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మరి వార్డు వర్కర్సు అందరూ కలిపి సంయుక్తంగా ఈ పూట దీనికి డ్రైన్ క్లీన్ చేయాలంటే పెద్ద తతంగమే ఉంది. మిషన్ తీసుకురావాలి, డ్రైన్లు బ్లాక్ చేయాలి, రెండు పక్కల కొత్త నీరు రాకుండా చేసి నీటిని తోడితే కానీ ఇవన్నీ బయటపడవు. అయితే అటువంటి అవకాశం లేక ఆ బాధన పడలేక వీళ్ళు ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నివాసయోగ్యమైనటువంటి వ్యక్తులందరూ కూడా కంప్లైంట్ ఇవ్వటం వల్ల దాన్ని తట్టుకోలేక మనమే ఎందుకు చేయకూడదని చెప్పి చేస్తే వార్డు వర్కరు పేరేంటాడు ఈడి పుల్లయ్య, మరి అతను తీసుకొచ్చి పాపం ఈ డ్రైన్లో దూరి ఈ కనపడేటువంటి ఇవన్నీ కూడా లాగాడు.
పుల్లయ్య.
ఈ ప్రవాహానికి గబుక్కుని ఒక ఏడో ఎనిమిదో పైకి కొట్టుకెళ్ళి అవి కూడా క్లీన్ చేయాలి. దయచేసి నేను కోరేది ఒకటే, వ్యాపారస్తులు మీ సామాన్లు మీరు జాగ్రత్త చేసుకోండి, పక్కన ఉన్నటువంటి ఇంట్లో ఎక్కడన్నా పెట్టుకోండి. ఇట్లా అవాంతరం మళ్ళీ తుఫాన్ రాబోతుంది, మీరు సరుకు వదిలేసి వెళ్తున్నారు, వదిలేసి వెళ్తే ఇవన్నీ డ్రైన్లు బ్లాక్ అయిపోతున్నాయి. దీనివల్ల చాలా అసౌకర్యానికి గురవుతున్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి మున్సిపల్ మరి ఏదైతే కమిషనర్ గారు ఇతర సిబ్బంది వాళ్ళు వీటిని ఏ రకంగా కంట్రోల్ చేస్తారో చెయ్యాలి. కార్పొరేటర్లు పట్టించుకోరు, అసలు ఉండా లేనట్టే వాళ్ళు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ప్రజలంతా కూడా వాస్తవాన్ని గ్రహించి ఆ వాళ్ళకి ఏదైతే వ్యాపారస్తులు ఉండారో వాళ్ళందరికీ చెప్పి వీటిని కంట్రోల్ చేయవలసిందిగా, వ్యాపారస్తులు కూడా ఇది మన నగరం, మన డ్రైన్లు, మనమే ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి వాస్తవాన్ని గుర్తించి ఈ రకమైనటువంటి పనికొచ్చే ట్రైలు కూడా మరి ఏ అడ్డుగోడలుగా రావటం దురదృష్టకరం. మరి ఏదో అంకిత భావంతో పనిచేయబట్టి ఈ శానిటేషన్ సిబ్బంది యావత్తు కూడా ఇవాళ ఈ ఉపద్రవాన్ని తప్పించుకోగలిగాం. దయచేసి అందరూ గమనించి కమిషనర్ గారు స్వయంగా చూసి దీనికి ఒక ప్రణాళిక తయారు చేసి ఏం చేయాలో అది చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
నలభై ఐదో డివిజన్లో అన్నీ కూడా పెద్ద పెద్ద డ్రైన్లు ఉన్నాయి.
ఆ పక్క.
ముఖ్యంగా మెయిన్ రోడ్డు మీద రైతు బజారు, అలాగే షాపులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ షాపుల్లో మరి మొన్న తుఫానుకి కానివ్వండి, లేకపోతే డ్రైన్లో ఇలా ట్రేలన్నీ కూడా పడేసి ఉండటంతో మరి బజార్ షోరూమ్ పక్కన మరి రోడ్డుకి అడ్డంగా ట కలవటంలోంచి మరి ఈ డ్రైనేజీ సబ్ జైల్ డ్రైన్ వెళ్ళాలి. ఇక్కడ బ్లాక్ అయిపోయి గత ఇరవై రోజుల నుంచి కూడా మరి చుట్టుపక్కల స్థానిక ఇళ్ల వాళ్ళందరూ కూడా డ్రైన్ కదలటం లేదు, వాసన వస్తుంది, మాకు ఇబ్బందికరంగా ఉంది, దోమలు వస్తున్నాయని చెప్పి మరి చెప్పంగానే గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి దృష్టికి, అలాగే పెద్దలు గోపీచంద్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళాం. ఈ విషయాన్ని తీసుకెళ్ళిన వెంటనే వాళ్ళు మున్సిపల్ అధికారులతో చెప్పి మరి వెంటనే మరి ఈ ట్రేలన్నీ తీయించే ఏర్పాటు చేశారు. మంత్రి గారు చెప్పిన వెంటనే మరి మున్సిపల్ సిబ్బంది, మా డివిజన్లో శానిటేషన్ సిబ్బంది కూడా ఈ ట్రేలన్నీ కూడా తీయడం జరిగింది. మరి స్వచ్ఛ మచిలీపట్నంగా మన అందరం కూడా ఉండాలంటే ప్రజల బాధ్యత కూడా మనకి చాలా వరకు ఉంటుంది. అధికారులతో పాటు మనం కూడా మన వ్యవస్థ డ్రైనేజీ వ్యవస్థ పోయే విధంగా కూడా డ్రైనేజీలో కుళ్ళిపోయిన పదార్థాలు కానివ్వండి, ట్రేలు కానివ్వండి, ఇలాంటివి ఏమన్నా పడినా కూడా మనం కూడా సంత తీసేసి అలాంటివి ఏమి డ్రైన్లో వేయకుండా ఉండే విధంగా కూడా మనం కూడా చూసుకుంటేనే పక్కవారికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులందరికీ రెండు చేతులు జోడించి నేను నమస్కారం పెట్టేది ఏంటంటే, ఈ పెద్ద వ్యాపార కూడలి రేవతి సెంటర్ నుంచి లక్ష్మీ టాకీస్ వరకు డ్రైన్లో మీరు కుళ్ళిపోయిన పదార్థాలు కానీ, అరటిపళ్ళ గెల్ల కానీ ఇలాంటివి ఏమీ వేయకుండా మీరు ఓ పక్కన పెట్టుకుని శానిటేషన్ సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి సహకరించి ఆ చెత్త అంతా కూడా శానిటేషన్ వారికి ఇవ్వాల్సిందిగా నేను వ్యా చిరు వ్యాపారస్తులందరినీ కూడా చేతులెత్తి మొక్కుతున్నాను. కాబట్టి ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు. మనం స్వచ్ఛందంగా మనం ఉన్న రోజునే మన స్వచ్ఛ మచిలీపట్నం తయారవుతుంది. కాబట్టి మనందరం కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని లో ఉండాలంటే మరి మనం కూడా కొంత బాధ్యత వహించాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను నలభై ఐదో డివిజన్లో శానిటేషన్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మొన్న మొంథా తుఫాన్కి అక్కడ పళ్ళ వ్యాపారుల ట్రేలన్నీ ఇక్కడ రోడ్డుకు మా అటువైపు నుంచి ఇటువైపుకు ఉన్న కల్వర్ట్లో ఒక నలభై ట్రేల దాకా ఇరుక్కుపోయాయండి. స్థానిక ప్రజలు మాకు కంప్లైంట్ చేస్తున్నారు, దోమలు వస్తున్నాయి, డ్రైన్ పొంగిపోతుంది అని చెప్పి మేము ఒక వర్కర్ని పంపించి చూడగా ఒక నలభై ట్రేల దాకా కల్వర్ట్లో ఇరుక్కుపోయాయండి. అలాగే ఇక్కడ చిరు వ్యాపారస్తులందరికీ చెప్పేది ఒకటేనండి, మీరు మీ ట్రేలను కానీ మీ సంబంధిత వస్తువులను కానీ భద్రపరచుకోండి. మీకు వచ్చిన వ్యర్థ పదార్థాలన్నిటిని ఒక డస్ట్బిన్లో పెట్టుకోండి. మీకు ఆ డస్ట్బిన్లో మాకు చెప్పినా మా శానిటేషన్ సిబ్బందికి ఎవరైనా వర్కర్స్ చెప్పినా కానీ వాళ్ళు రోజుకి రెండు సార్లు వస్తారండి, మీ దగ్గర ఉన్న చెత్తను తీసుకుని వెళ్తారు. అంతేకాని డ్రైన్లో మాత్రం వేసి వేయొద్దు అని మనవి చేసుకుంటున్నాము. మన స్వచ్ఛ మచిలీపట్నం తయారవ్వాలంటే మన వంతు బాధ్యతగా మనం కూడా మన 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 తయారు చేసిన వ్యర్థాలని మనం సక్రమంగా ప్రాసెస్ చేసేలాగా చూడాలండి. ధన్యవాదాలు.